తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని పోలింగ్ కేంద్రాలను డి.ఎస్.పి యశ్వంత్ గురువారం సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా డి.ఎస్.పి యశ్వంత్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు పాకాల మండలంలో యాభై మూడు పోలింగ్ కేంద్రాలు పాకాల సిఐ ఓబులేసుతో కలిసి పరిశీలించారు. ఎక్కడైతే సమస్యాత్మకమైన తలెత్తితే పరిస్థితులు ఏర్పడతాయో అలాంటి కేంద్రాల వద్ద కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బలగాలతో పటిష్టమైన భారీ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఎలాంటి అరాచకమైన సంఘటనలు తలెత్తినా వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
స్టాఫ్తో కలిసి నేను ఆ, పాకాల సిఐ గారు నేను విజిట్ చేయడం జరిగింది. వీటిలలో కూడా కొన్ని సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్లను ఆ చుట్టుపక్కల ప్రజలతో, మా కన్సర్న్డ్ మహిళా పోలీస్తో, విలేజ్ పోలీస్ ఆఫీసర్స్తో కలిపి అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఎలా నివారించవచ్చు అని చెప్పి వీటన్నిటి కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కోసం ఈరోజు నేను అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఈసారి ఈ జనరల్ ఎలక్షన్ మన పాకాల మండలంలో పీస్ఫుల్గా జరిగిపోవాల్సి జరిగిపోవడానికి మా పోలీస్ సైడ్ నుంచి అన్ని చర్యలు మేము చేపడతాం.